Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ కిచిడి చూపించబోతున్నాను. ఇది హై ప్రోటీన్తో నిండి ఉంటుంది. దీన్ని మీరు ఎప్పుడైనా చేసుకుని తినవచ్చు. ఈ కిచిడిని ముఖ్యంగా మకర సంక్రాంతి రోజు చాలా విశిష్టంగా చేస్తూ ఉంటారు. ఇది టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. మరి రెసిపీ స్టార్ట్ చేసే ముందర మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా healthy high protein Sankranti special khichdi ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను ఫైవ్ వెరైటీస్ ఆఫ్ పప్పులు తీసుకున్నాను. అవేమిటో చూద్దాం రండి. రాజ్మా ఫిఫ్టీ గ్రామ్స్, అలసందులు ఫిఫ్టీ గ్రామ్స్, దీన్ని బొబ్బర్లని కూడా అంటారు, పచ్చపెసలు ఫిఫ్టీ గ్రామ్, అలానే మినప్పప్పు fifty grams, rice three tablespoon. వీటన్నిటిని ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకుని ఇలా ఓవర్ నైట్ సోక్ చేసి ఉంచాలి. చూసారా, ఓవర్ నైట్ సోక్ చేయడం వల్ల పప్పుల సైజు డబుల్ అయింది. ఇప్పుడు దీన్ని మనం మంచిగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసి సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేద్దాము. After seven to eight whistles పప్పులు ఇలా కంప్లీట్గా కుక్ అయింది. దీన్ని కొంచెం మ్యాష్ చేసుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు కిచిడిలోకి తాలింపు పెడదాము. దానికోసం ఒక పాన్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు స్పైసెస్ కూడా వేసి ఫ్రై చేయండి. ఇక్కడ నేను చెక్క, లవంగ, యాలకులు, పెద్ద యాలకులు, బిర్యానీ ఆకు తీసుకున్నాను. వీటి వల్ల కిచిడీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ముందుగానే ఆయిల్లో వేసి ఫ్రై చేస్తే ఆనియన్ ఫ్రై అయ్యే లోపల స్పైసెస్ ఓవర్ ఫ్రై అయిపోయే ఛాన్స్ ఉంటుంది. దీనిలోని చిన్నగా కట్ చేసిన టొమాటో ముక్కలు, ఒక కప్పు పుదీనా ఆకులు, ఒక కప్పు కొత్తిమీర వేసి అన్నిటినీ బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు డ్రై స్పైసెస్ వేద్దాము. ముందుగా హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, అలానే జీలకర్ర పొడి పావు tea spoon, garam masala half teaspoon, kasuri methi పావు టీ స్పూన్, రుచికి సరిపడా సాల్ట్, నెక్స్ట్ ఉడికించిన పప్పులు వేసి అన్నిటినీ బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ కుక్ చేయండి. మీరు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేయడానికి ఇదే టైంలో కావాలంటే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేయండి. అంతేనండి, వేడివేడి కిచిడి రెడీ టు సర్వ్. దీన్ని మీరు పూరి, పుల్కా, రోటీతో సర్వ్ చేసి ఎంజాయ్ చేయవచ్చు. వా, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal thousand subscribers. Thanks for watching our videos.